సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. వ్యక్తిగత, సామూహిక సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలియజేయండి. ఈరోజు మనం మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం అక్కాయపాలెం గ్రామ పంచాయతీ లక్ష్మీపురం గ్రామ నివాసి అయిన నాకు అక్కాయిపాలెం గ్రామ పంచాయతీలోని సర్వే నెంబర్ 691లో ఎస్సీ కులస్తురాలైనందున 1990 సంవత్సరంలో 1 ఎకరం విస్తీర్ణం గల మాగాణి భూమిని ప్రభుత్వం వారు నాకు సాగు చేసుకున్నటకు ఇచ్చి ఉన్నారు. అప్పటి నుండి నేను ఆ భూమిని సాగు చేసుకొనుచున్నాను. ఈ మధ్య 2 సంవత్సరముల నుండి అనారోగ్య కారణంగా ఆ భూమిని నేను సాగు చేయలేదు. ఈ సంవత్సరం సాగు చేద్దామని దున్నడానికి ట్రాక్టర్ను తీసుకొని నేను నా కుమారుడు వెళ్ళగా పొలం మధ్యలో రోడ్డు వేసి ఉన్నది. ఆ రోడ్డు వేయుటకు నా పొలంలో గుంట చేసి ఆ మట్టిని రోడ్డు పైన పోశారు. దీనితో రోడ్డు స్థలం పోను నా ఎకరం భూమిలో 20 సెంట్లు మాత్రమే మిగిలి ఉన్నది. ఆ విస్తీర్ణము నాకు సాగు చేయుటకు ఎందుకు పనికిరాదు. నేను విచారించగా ఈ రోడ్డు వేయుటకు ఇద్దరు వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు తెలిసింది. నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైనది. వర్తమాన విషయాలను తెలుసుకునేందుకు ఈ అర్జీ దోహదం చేస్తుందని భావించడమైనది. ధన్యవాదములు.